సాంకేతికత అందిపుచ్చుకొని యువతకు ఉపాధి అవకాశాలు పెంచడమే లక్ష్యంగా ప్రభుత్వం అడుగులు వేస్తోంది. మంత్రి నారా లోకేష్ చొరవతో ఏపీ ప్రభుత్వం, ష్నైడర్ ఎలక్ట్రిక్ మధ్య ఒక అవగాహన ఒప్పందం కుదిరింది. ఏపీ నైపుణ్యాభివృద్ధి సంస్థ, ష్నైడర్ ఎలక్ట్రిక్ ఇండియా ఫౌండేషన్ మధ్య ఒప్పందం కుదిరింది. ఎలక్ట్రానిక్స్, గ్రీన్ ఎనర్జీ, నిర్మాణ రంగాల్లో జాతీయ, అంతర్జాతీయ స్థాయి అవకాశాలను అందిపుచ్చుకునేందుకు ఈ ఒప్పందం ఉపయోగపడుతుందని సర్కారు చెబుతోంది. ప్రతిభావంతులైన బృందాలను తయారు చేయడమే ఒప్పందం లక్ష్యమని, రెండు వేల ఇరవై ఏడు వరకు ప్రభుత్వ ఐటీఐ, పాలిటెక్నిక్ కళాశాలలు, ఎన్ఏసీ శిక్షణా కేంద్రాల్లో ఇరవై అధునాతన ట్రైనింగ్ ల్యాబ్లు ఏర్పాటు చేయనున్నారు. ఇవి అత్యాధునిక విద్యుత్, సౌరశక్తి వ్యవస్థలు, పారిశ్రామిక ఆటోమేషన్ పరికరాలను కలిగి ఉంటాయి. ప్రపంచ స్థాయి ప్రమాణాలతో తొమ్మిది వేల మంది యువతకు శిక్షణ ఇస్తారు. శిక్షణా పరికరాలు, వినియోగ వస్తువులు, డిజిటల్ సామగ్రి కోసం ష్నైడర్ ఎలక్ట్రిక్ ఇండియా ఫౌండేషన్ సుమారు ఐదు కోట్లు ఖర్చు చేయనుంది. శిక్షణ పొందిన అభ్యర్థులకు ప్లేస్మెంట్ మద్దతు కూడా ఫౌండేషన్ అందిస్తుంది. ఆంధ్రప్రదేశ్ యువతలో నైపుణ్య అంతరాన్ని తగ్గించి గ్రీన్, డిజిటల్ ఆర్థిక వ్యవస్థ ఏర్పాటుకు ఈ ఒప్పందం దోహదపడనుంది.